మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. మీరందరూ బాగున్నారా పిల్లారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు బలపడుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లారా, ఈరోజు ఎటువంటి పరిస్థితుల నుంచి అయినా మనకు విముక్తి కలుగుతుంది అంటే దానికి కారణం ఏదైనా ఉంది అని అంటే అది మన యేసుక్రీస్తు ప్రభులు వారి ద్వారానే ఉంది. అయితే ఈరోజు మన జీవితంలో ధ్యానించాల్సిన ముఖ్యమైన అంశం ఏంటి అని అంటే, మనకు ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ మనం ఆయన యందు నమ్మకం ఉంచి మన జీవితంలో ముందు కొనసాగిపోతున్నామా? కొనసాగిపోయేంత ధైర్యము మన జీవితాల్లో ఆయన అనుగ్రహించినప్పటికీ ఆ ధైర్యాన్ని మనం ఎందుకు ఉపయోగించుకోవడం లేదు అన్న ఒక అంశం గురించి ధ్యానం చేద్దాం ప్రియులారా. ఎందుకంటే చాలామంది ఈరోజు వాళ్ళ జీవితాల్లో ఏమనుకుంటారనంటే, వాళ్ళకు ఎదురైన ఏ కష్టమైనా, చిన్నదైనా పెద్దదైనా కూడా ఫస్ట్ అంటే మొట్టమొదటి స్థానం అంటే ఎవరికి ఇస్తారంటే ప్లేస్, ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారంటే మనుషులకి ఇస్తారు. ఎందుకు ఇస్తారనంటే కంటికి కనిపించే మనుషులు ఏదో ఒక సహాయం చేస్తారు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు పిల్లరా. అయితే నిజానికి మనకి తెలియని విషయం ఏంటంటే, మనం కొన్నిసార్లు చూసిన వాటికన్నా, విన్న వాటికన్నా, మనకు తెలిసిన విషయాల కన్నా తెలియని విషయాలు చాలా శక్తివంతమైనటివి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, మనం చూసిన విషయాల కన్నా, విన్న విషయాల కన్నా, తెలిసిన విషయాల కన్నా తెలియని విషయాలు ఎంతో శక్తివంతమైనటివి. నేను ప్రతిసారి ఏం చెప్తానంటే, దేవుని వాక్యంలో ఎంతో ఉంది ఇంకా తెలుసుకోవాల్సింది. లేదంటే మన జీవితంలో మనం ఎవరికి మొదటి స్థానం ఇవ్వాలంటే దేవునికి మొట్టమొదటి స్థానం ఇచ్చి మన ప్రతి ఒక్క అవసరతను కూడా ఆయన దగ్గర ఒప్పుకున్నట్లయితే, ఆయనకి పంచుకున్నట్లయితే ఆయనే మన సహాయం తీర్చేవాడిగా ఉంటాడు ప్రియులారా. అయితే ఈరోజు మనం ధ్యానించాల్సిన అంశం ఏంటంటే, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి అన్న ఒక అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇది ఆ గొప్ప కీర్తనలో నుండి మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం పిల్లారా. గొప్ప కీర్తనలో ఎందుకన్నానంటే, దావీదు మహారాజు రాసిన ఎన్నో గొప్ప కీర్తనల్లో ఇరవై మూడవ దావీదు కీర్తన ఆ ప్రత్యేకమైనది. ఎందుకు ప్రత్యేకమైనది అంటే, మన జీవితానికి ఇరవై మూడవ కీర్తనకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది పిల్లారా, చాలా దగ్గర సంబంధం ఉంటుంది.
ఆ ఏం సంబంధం ఉంటుంది అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే, దేవుని యందు మనం నమ్మకం ఉంచితే ఆయన మనల్ని ఎలాగో నడిపిస్తాడు అన్న ఒక ఒక డిక్షనరీ, అంటే ఒక ఇన్ఫర్మేషన్ ఆ ఒక వాక్యంలో, ఆ అధ్యాయంలో ఉంటుంది ప్రియులారా. ఇన్ఫర్మేషన్ అంటే తెలియని విషయాలు. మొట్టమొదటిగా మనం చెప్పుకున్న విషయం ఏంటంటే, తెలియని విషయాల గురించి ఎంతో శక్తివంతమైన క్రియలు అందులో దాగి ఉంటాయి. కాబట్టి తెలియని విషయాలు అంటే తెలియని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకునే దానికి మనం నిత్యం పోరాడాలి ప్రియులారా. అలాగనే వాక్యములో ఈ యొక్క ఇరవై మూడవ దావీదు కీర్తన అంత ప్రథమ స్థానం వహిస్తుంది. ఎందుకు ప్రథమ స్థానం వహిస్తుందంటే, మన జీవితానికి దీనికి ఉండే సంబంధం ఏంటి అన్న ఒక విషయం కనుక మనం తెలిసినట్లయితే ఎందుకు ప్రథమ స్థానం అనుగ్రహి అనుగ్రహింపబడుతుంది అన్న ఒక విషయం కూడా మనకు తెలుస్తుంది ప్రియులారా. వాక్యంలో కనుక ముందు ముందుకు వెళ్ళినట్లయితే, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి. తెరచి ఇరవై మూడవ దావీదు కీర్తన ఆ ధ్యానించేదానికి ప్రయత్నం చేయండి ప్రియులారా. ఇరవై మూడవ దావీదు కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసెదను. జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ఈ ఒక వాక్యానికి మనకు ఎందుకు దగ్గర సంబంధం ఉంది అన్నది ఇప్పుడు ధ్యానించేదానికి చూద్దాం. మన జీవితంలో మనం ఏమనుకుంటామనంటే, దేవుడు ఆ సెకండరీగా ఉంటాడు, అంటే ఆ రెండో స్థానంలో ఉంటాడు. కనిపించని ఆ ఈ దేవుణ్ణి నమ్మేదానికంటే ఆయనకి ప్రార్థన చేసి, ఆయన గుడికి వెళ్ళి వాక్యం చదివేసి, ఆయన పక్కన పెట్టేసి మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం అని కొంతమంది అనుకుంటూ ఉంటారు ప్రియులారా. అలా చేసినట్లయితే మన జీవితాలలో ఏ పనికి కూడా ఉపయోగం అనేది ఉండదు. మన జీవితాలలో మొట్టమొదటిగా అభివృద్ధి అనేది ఉండదు ప్రియులారా. అయితే ఇక్కడ మనం చదువుకున్న ఆ వాక్యంలో మొదటి లైన్ కనుక మనం చూసుకున్నట్లయితే, యెహోవా నా కాపరి. ఆయన కాపరి అని ఎవరైతే వాళ్ళ జీవితంలో ఆయన మాకు కాపరిగా ఉన్న ఉన్నందువలన ఎటువంటి కీడులు మమ్మల్ని ఏమి చేయలేవు అన్న ఒక ధైర్యంతో కనుక ముందు కొనసాగిపోయినట్లయితే ఎన్నో మేలులు, ఊహించని మేలుల్ని వాళ్ళ జీవితంలో వాళ్ళు చూసేవాళ్ళుగా ఉంటారు.
ఇంకొద్దిగా ఆ లైన్ కిందకు వచ్చినట్లయితే, పచ్చిగల చోట్లలో చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. మన జీవితంలో ఆ ఆయన వేసే కొన్ని ఆ కొన్ని పంటలు ఎలా ఉంటాయంటే చూడండి, మన జీవితంలో ఆయన వేసే కొన్ని పంటలు, ఆయన మనకు ఆశీర్వాదం అనుగ్రహించాలి అని గనక, అంటే ఆయన బిడ్డగా మనం జీవిస్తున్నప్పుడు, ఆయనకి నచ్చిన పనులు మనం చేస్తున్నప్పుడు మన జీవితం రంగులమయంగా ఉండాలని ఆయన ఆశపడతాడంట. అంటే అపవాదికి దూరంగా, ఆయనకి దగ్గరగా అలా ఉండాలని ఆశపడిన దేవుడు మనకు అనుగ్రహించే ఆశీర్వాదం ఏంటో తెలుసా ప్రియులారా? దేవుని సంబంధి అని ఇతరులు గుర్తుపట్టడం. అలా గుర్తుపట్టేదానికి దేవుడు ఏం చేస్తాడంటే పచ్చిగల చోట్లలో మనల్ని ఆయన నడిపించేవాడిగా ఉన్నాడు ప్రియులారా. ఏ మన జీవితంలో మనం ఎలాగున ఆ వివరించినట్లయితే, అంటే మన జీవితాన్ని ఎవరికైనా వివరించినట్లయితే ఏమని వివరించాలంటే యెహోవా నా కాపరి అని వివరించాలి. అలాగ కనుక ప్రస్తావించుకున్నట్లయితే ఈ యొక్క యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక చోట్లలో ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు అన్న వాక్యం ఎంతో గొప్పదైన వాక్యం, ఘోరమైన వాక్యం. దీంట్లో ఉన్న అర్థాలు చాలా ఎక్కువ ఉంటాయి. అయితే ఆ ఇంకొక వచనం మనకు చూసుకున్నట్లయితే, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ఆయన నామమును నామమును బట్టి మన జీవితానికి ఎలా ఆయన సేద తీరుస్తాడనంటే, మనం ఆయన శక్తిని పొందుకొని మన జీవితంలో చేసే కార్యాలను బట్టి ఈ యొక్క వాక్యం బేస్ చేసుకుంటుంది ప్రియులారా. ఎలాగనంటే క్రైస్తవ జీవితం, ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం, దీని గురించి నేను మామూలుగా ప్రార్థిస్తుంటా, చాలా మంది వినుంటారు దీన్ని. విశ్వాస జీవితం అన్న ఒక పునాది ఎంత బలంగా ఉంటే క్రైస్తవ జీవితం దాని మీద నిర్మించబడుతుంది అంత అంత బలంగా. ప్రార్థనా జీవితం ఎంత బలంగా ఉంటే ముందు ముందున్న తుఫాన్లకి ఆ ఇల్లు కూలకుండా అంత స్థిరంగా నిలబడుతుంది ప్రియులారా. ఇంకోసారి ధ్యానించుకుందాం. విశ్వాసం అన్న ఒక పునాది దృఢంగా నిలబడినట్లయితే దాని మీద క్రైస్తవ జీవితం కూడా అంత దృఢంగా నిలబడుతుంది. ఈ రెండు కనుక దృఢంగా నిలబడిన తరువాత ప్రార్థనా జీవితం ఎంత శక్తివంతంగా ఉంటే ముందున్న తుఫాన్లకి మన జీవితం అంత శక్తివంతంగా నిలబడేదానికి అవకాశం ఉంది. ఏ జీవితం? క్రైస్తవ జీవితం. అది నీతి మార్గములో ఆయన మనల్ని నడిపించుతాడు. ఎప్పుడనంటే ఆయనకి మనం సహకరించినప్పుడు, ఆయనకి మనం సహకరించినప్పుడు. ఎలాగంటే ఇప్పుడు ఒక మంచి పని చేయాలంటే దేవుడికి తప్పకుండా మనందరం సహకరించాలి ప్రియులారా. నేను చేయను, నా వల్ల కాదు, నేను ఈరోజు గుడికి వెళ్ళలేను, నాకు నా ఆ నొప్పులు ఈ నొప్పులు, ఆ గుడికి వెళ్ళినా ఏం ఏం వింటాం, వాక్యం వినేసి ఉంటాం అని చెప్పి చాలామంది అనుకుంటూ ఇంట్లోనే కూర్చొని ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటుంటారు. ఇంట్లో ప్రార్థన చేసుకుంటే దేవుడు వినడు అని కాదు, కానీ దేవుడు చెప్పిన మాట కనుక విన్నట్లయితే ఆశీర్వాదాల్ని వెంట తెచ్చుకునే వారిగా ఈరోజు మన జీవితాల్లో మనం ఉంటాం. దేవుడు సృష్టించిన ఇంత పెద్ద ప్రపంచంలో ప్రపంచం అంతా ఆయనే ఉంటాడు, ప్రపంచం అంతా ఆయనే ఉంటాడు. కాకపోతే ఆయన చెప్పిన మాటలను విన్న తరువాత నిజమైన ప్రపంచంలో ఉన్న నీతి మార్గాలన్నీ మనకు కనబడతాయి ప్రియులారా. అది మామూలుగా మన కంటితో చూసినప్పుడు మనకు కనబడవు. ఎప్పుడు కనబడతాయంటే నీతి మార్గాలన్నీ మనకు ఎప్పుడు కనబడతాయంట? దేవునికి మనం సహకరించినప్పుడు. సహకరించే వారిగా ఈరోజు మన జీవితాల్లో మనం ఉన్నామా జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. మనల్ని మనం ప్రశ్నించుకోవాలి దాని గురించి. ఇంకో వచనం కనుక చదువుకున్నట్లయితే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించెను. ఇది ఎంతటి గొప్ప మాట అంటే ఇది ఒక ఆదరణ కలిగించే మాట ప్రియులారా మన క్రైస్తవ జీవితానికి. ఎందుకనంటే గాఢాంధకారపు చీకటిలో ఈరోజు మనల్ని అపవాది తోసి వేసినప్పుడు, మనం దాంట్లో నివసిస్తున్నప్పుడు ఏ అపాయమునకు మనం భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము మనల్ని నడిపిస్తుంది, ఆదరిస్తుంది, కాపాడుతుంది. ఈరోజు మన జీవితాల్లో అపవాది పెట్టే పరిస్థితులు ఎలాగుంటాయంటే గాఢాంధకారమైన చీకటి వలె ఉంటాయి. వాటిని ఎదిరించి పోరాడాలంటే చాలా కష్టం మన శక్తితో. నీ దుడ్డు కర్రయు నీ దండమును అంటే ఆయన శక్తి ఎప్పుడైతే మనం పొందుకుంటామో, మన శక్తి కాకుండా దేవుడు అనుగ్రహించే శక్తితో అపవాదిని పోరాడే వారిగా ఈరోజు మన జీవితాల్లో మనం ఉంటాం ప్రియులారా. దేవుడు అనుగ్రహించే శక్తి అని అంటే అది ఒక తెలియని ధైర్యం. గాఢాంధకారపు లోయలో మనం సంచరించినప్పటికీ ఏ అపాయమునకు మనం భయపడం. ఎందుకు భయపడం? ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము మనల్ని ఆదరిస్తుంది. అంటే ఆయన తోడు మనకు ఎల్లకాలం ఉంటుంది అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది ప్రియులారా. ఇంకొక వచనం కనుక మనం చదువుకున్నట్లయితే నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఇది ఒక గొప్ప కీర్తన ప్రియులారా, చాలా గొప్ప కీర్తన. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు అని అంటే దానికి అర్థం ఏంటంటే, ఈరోజు ఆ మన మన జీవితం అంటే క్రైస్తవ జీవితం మనం జీవిస్తున్నప్పుడు కొన్ని మనకు ఎదురవుతాయి. అవి ఎలా ఎదురవుతాయనంటే, ఆ మనం స్టెప్ అంటే ఒక అడుగు వేయలేనంత ఆ విధంగా మనల్ని బంధించేస్తాయి అవి. ఒక ఒక ఆలోచన, కనీసం ఒక మాట మాట్లాడడానికి కూడా మన నోరు ఎండిపోద్ది. అంత కష్టమైన పరిస్థితులు ఈరోజు అపవాది మనకు కలిగించినప్పుడు ఎదుటి శత్రువును చూసి మనం భయపడతాం. ఎదుటి శత్రువుని చూసి మనం భయపడతాం. అయితే దేవుడు అంటున్న మాట ఏంటంటే, దీనికైతే ఇంకొక వాక్యం నేను చెప్తాను పిల్లారా, మనందరం ధ్యానిద్దాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ఆ చూడండి పిల్లారా. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూడండి. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణె అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకాయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. ఈ వాక్యము ఆ యెహోవా నా కాపరి వాక్యానికి, ఆ కీర్తనకి ఎలా సూట్ అవుద్దనంటే, ఆయన నిద్రపోవచ్చినప్పుడు వీళ్ళు లేపుతున్నారు ఆయన్ని. మనం ప్రార్థన చేస్తాం కొన్ని కొన్ని పరిస్థితుల నిమిత్తం దేవునికి. ఇలాగే వీళ్ళు శిష్యులు ఎవరైతే శిష్యులు ఉన్నారో ఆయన్ని లేపిన విధంగా, నశించిపోతున్నాం నశించిపోతున్నాం, మమ్మల్ని కాపాడు దేవా, మమ్మల్ని రక్షించు దేవా, నువ్వేంది గమ్ముకు పనుకుని నిద్రపోతున్నావు అని మన ప్రార్థన కూడా అలాగే చేస్తాం. మమ్మల్ని కాపాడు, మమ్మల్ని మా చేయి వదిలిపెట్టేసావు, అది ఇది అనేసి. ఆయన మనశాంతిగా లేచి మనకు సమాధానం చెప్పి మనకు ఎదురైన పరిస్థితులన్నింటిని గద్దింపగా అవి మిక్కిలి నిమ్మలం అయినప్పుడు మనకు అప్పుడు అర్థమవుద్ది. ఇంతకు ముందు ఇలాంటివి కొన్ని వందలు చేస్తుంటాడు మన జీవితంలో. అవి మనకు ఆ నిమిషం కానివ్వండి, ఆ పరి ఉన్న పరిస్థితుల్లో మనకు అవి గుర్తు రావు.
కానీ ఇక్కడ తర్వాత తర్వాత తెలుస్తుంది మనకు, ఈయన ఎట్టువాడో, ఎంతటి గొప్పవాడైతే నాకున్న పరిస్థితులను నిమిషంలో తీసేసాడు అని అప్పుడు చెప్పుకుంటాం, శిష్యులు చెప్పుకున్నట్టు. అప్పుడు దాకా అన్నీ చూశారు, ఆయన పక్కనే ఉన్నారు, అన్నీ విన్నారు, అన్నీ చూశారు, ఆయనతో కలిసి అన్నీ చేశారు. చిన్న తుఫాన్ రేగగా అందరూ అల్ప విశ్వాసులైపోయి లేపుతా ఉన్నారు, ఏదో నశించిపోతాం నశించిపోతాం. తెలియని విషయము ఈరోజు చాలా కుటుంబాలకి ఏంటంటే ప్రియులారా, మనం నశించిపోతున్న ప్రతిసారి మనల్ని కాపాడే దేవుడు ఆయన. మనం ప్రార్థన చేసి దానికి జవాబు రాలేదనని, మనం కన్నీటి ప్రార్థన చేసి దానికి జవాబు రాలేదని, మోకాళ్ళు లొంగి ప్రార్థన చేసి దానికి జవాబు రాలేదని ఈరోజు మనం దేవుణ్ణి ప్రశ్నించే వారిగా ఉన్నాం. కొన్ని కొన్ని విషయాల్లో ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురైన నిమిత్తం. అయితే ఆయన దానికి చెప్పే సమాధానం ఏంటో తెలుసా? మన శత్రువులు ఎదుట ఆయన మనకు భోజనం సిద్ధపరిచేవాడిగా ఉన్నాడు. అదే అడుగుతున్నాడు. అప్పుడు మనం అడుగుతాం ఆయన్ని, దేవా ఏంటి నాయన నా శత్రువులు అక్కడ నన్ను చంపడానికి వస్తుంటే నీవేమో ప్ర మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నావు, అంత ధైర్యం నాకు లేదే అంటాం. తర్వాత చెప్పుకుంటాం విషయం ఏంటనే. అయితే ఆయన చెప్పి మాట ఏంటో తెలుసా ప్రియులారా? అల్ప విశ్వాసులారా దేనికి భయపడుతున్నారు? నేను మీకుండగా ఎటువంటి కీడు, ఎటువంటి భయము, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఎందుకంటే మీ శత్రువుల ఎదుట మీకు భోజనం సిద్ధపరచువాడని నేను. శిష్యులు మాదిరి తర్వాత చెప్పుకుంటాం ప్రియులారా. మనం ఆయన చేసిన అద్భుత కార్యాలన్నీ మనం చూసి విని అన్ని గ్రహించి ఆయనతో కలిసి మనం ఉండి నివసించినప్పటికీ ఆయన ప్రతి నిమిషం ప్రతి ఆ క్షణం మన పక్కనే ఉంటాడు, మనల్ని కాపాడే దేవుడు ఆయన. ఆ విషయం మనకు తెలుసు కూడా కొన్ని పరిస్థితులు మనకు ఎదురైన నిమిత్తం మనం ప్రార్థన చేసే తీరు ఎట్లుంటుందంటే, ఇస్తావా ఇవ్వవా నువ్వు నా జవాబు, ఇవ్వవు, నువ్వు నా చెవి విడిచిపెట్టేసావు, నేను ఇంకా ప్రార్థన చేయను, ఇంకా చేసుకోవద్దు ప్రార్థన, నశించిపోతాం ప్రార్థన చేయకపోతే. ప్రార్థించకపోతే క్రైస్తవ జీవితం నశించిపోద్ది, ప్రార్థించకపోతే విశ్వాస జీవితం కదలిపోద్ది, ప్రార్థించకపోతే మనము అన్న ఒక ఉనికి కూడా పోద్ది ఆఖరికి. గ్రహించాలి ప్రియులారా, దేవుని వాక్యాన్ని గ్రహించాలి. దేవుని దేవుని ఒక మనం మన జీవితంలో దేవుని ఒక అంశం ఏమై ఉంటుందో గ్రహించాలి. మన జీవితాన్ని ఎలా ఆయన మలుపు తిప్పాలని ఆశపడుతున్నాడు, నశించిపోతున్న మన జీవితాన్ని ఆయన ఎలా వెదకి రక్షించాలి అని ఆశపడుతున్నాడు. ఆయనకి సహకరించే వారికి ఈరోజు మన జీవితాల్లో మనం ఉండాలి ప్రియులారా.
అంతేగాని శత్రువులు వచ్చారని, ఇంకేదో ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురయ్యాయని ఆయన ప్రశ్నించేవారిగా మనం ఉండకూడదు. ఈరోజు చివరిగా చెప్పే మాట ఏంటి? నీ శత్రువుల ఎదుట నీ నీకు భోజనం సిద్ధపరచువాడు ఆయనే. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. ఆ మనం కింద చదువుకున్న కీర్తనలో కనుక మనం వెళ్ళినట్లయితే, నూనెతో నా తల నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నుండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నుండి పొర్లుచున్నదంటే ఆశీర్వాదాలతో ఆయన మన జీవితాన్ని నింపి మనల్ని తీర్చిదిద్దాలి అని ఆశపడుతున్నాడు ప్రియులారా. ఈరోజు మన గిన్నె నిండడానికి ఆయనకి మనం అవకాశం ఇవ్వగలుగుతున్నామా? ఆశీర్వాదాలతో మన జీవితాన్ని నింపేదానికి ఆయనకి అవకాశం ఇచ్చే వాళ్ళుగా మన జీవితాల్లో మనం ఉన్నామా ప్రియులారా? ఆయనకి సహకరించి జీవిస్తున్నామా? ఆయన ఎటు ఎటువంటి ప్రతికూల పరిస్థితుల నుంచి అయినా విముక్తిని అనుగ్రహించే దేవుడు అని తెలిసి కూడా, ఆశీర్వాదం అనుగ్రహించే దేవుడు అని తెలిసి కూడా ఆయన్ని మన జీవితంలోకి ఆహ్వానించలేదు కాబట్టే ఈరోజు మన జీవితం దేనికి కూడా నిలబడే జీవితంగా లేదు ప్రియులారా. ఆయన అనుగ్రహించే శక్తి నిమిత్తం, ఆయన అనుగ్రహించే ఆశీర్వాదం నిమిత్తమే మన జీవితం ముందు కొనసాగిపోద్ది. గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. ఈరోజు మన గిన్నెలు నిండాలని అంటే ఆయన ఆయన అనుగ్రహించే ఆశీర్వాదం ఈరోజు తప్పకుండా మన జీవితాల్లో ఉండాలి. మనం బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై మన వెంట రావాలి అని అంటే మనం బ్రతికిన దినములన్నీ దేవునికి అనుసంధానంగా ఉండాలి. మనం బ్రతికిన ప్రతి దినము కూడా దేవునికి లెక్క చెప్పాల. మనం లెక్క చెప్పగలగాల. మనం దేవా, ఈరోజు ఈ దినమున నేను ఇది చేశాను, ఈ మంచి పని చేశాను నా తండ్రి, అపవాదిని ఎదిరించగలిగాను ఈరోజు నేను నీ సహాయము చేత నా శత్రువులకి నేను ఎదురీది పోరాడగలిగాను నీ సహాయము ద్వారా. ప్రతి ప్రతికూల పరిస్థితుల ద్వారా నేను నేర్చుకున్నది ఏంటి అని అంటే దేవునిలో ఎదగడం, దేవునిలో నలగడం, దేవునితో నడవడం. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. మనకు మన జీవితాల్లో గొప్ప భాగ్యం ఏంటంటే ప్రియులారా, చివరి మాట నేను చెప్పి ముగిస్తాను. మన జీవితాల్లో గొప్ప భాగ్యం ఏంటనంటే ఆయన మందిరంలో నివాసం చేయడం, ఆయన సన్నిధిలో నివాసం చేయడం. మనం ప్రార్థించే ప్రతి క్షణం కూడా మన స్వార్థం కొరకో మనం ఎదగడం కొరకో కాకుండా ఇతరుల కొరకు, వాళ్ళ బాగోగుల కొరకు గనక ప్రార్థించినట్లయితే మందిరానికి నువ్వు వెళ్ళి ఏం చేస్తున్నావు అన్న ఒక విషయం కూడా మనకు తెలుస్తుంది ప్రియులారా. మందిరానికి నువ్వు వెళ్ళి దేని గురించి ప్రార్థిస్తున్నావు? నీ స్వార్థం నిమిత్తం నువ్వు ప్రార్థిస్తున్నావా? దేవునిలో ఎదగాలని ప్రార్థన చేస్తున్నావా? అసలు దేవునిలో నలగాలని ప్రార్థన చేస్తున్నావా? ఎంతసేపు నువ్వు ఎదగాలి, నువ్వే నీ గురించే ప్రార్థించుకుంటూ ఉన్నావా? నీ కుటుంబం గురించి నువ్వు ప్రార్థన చేసేవాడిగా ఉన్నావా? మనకు గొప్ప భాగ్యం అనుగ్రహించబడింది ప్రియులారా. ఆ భాగ్యాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఒక అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. చిరకాలం యెహోవా మందిరంలో మనం అందరం నివాసం చేయాలి. యెహోవా నా కాపరి వాక్యానికి ఈ యొక్క అర్థం ఎంతమందికి అర్థమైందో నాకైతే తెలియదు ప్రియులారా. దేవుని ప్రేరేపణ నిమిత్తం ఈ వాక్యం ఈరోజు చెప్పబడింది. ఎందుకంటే ఈరోజు చెప్పాల్సిన వాక్యం వేరేది. ప్రార్థించుకున్నప్పుడు ఈ వాక్యం కాకుండా యెహోవా నా కాపరి మీద ఈరోజు వాక్యం చెప్పాలని నాకు వచ్చింది ప్రియులారా, ఆ తలంపు. దాని నిమిత్తం ఈరోజు నేను వాక్యం చెప్పాను అందరికీ. ఎంతమందికి అర్థమైందో నాకైతే తెలియదు, కానీ దీనికి ఉన్న అర్థం లేదంటే చెప్పిన వాక్యం అంతా ఎంతమంది గుర్తుందో కూడా నాకు తెలియదు. కానీ ప్రియులారా, చివరిగా నేను చెప్పొచ్చేది ఏంటనంటే, యెహోవా నా కాపరి, యెహోవా నా కాపరి. ఆయన కాపరిగా ఉన్న గొర్రెలు ఏవి కూడా తప్పిపోవు. ఒకవేళ తప్పిపోయినప్పటికీ మిగిలిన గొర్రెలు గొర్రెలన్నింటినీ విడిచిపెట్టి తప్పిపోయిన గొర్రె కోసం వచ్చి తప్పకుండా ఆయన కాపాడి బలపరిచి రక్షించే వాడిగా ఈరోజు ఆయన ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మన కుటుంబాలన్నీ కూడా ఆయనకి సహకరించి మన జీవితంలో మనం ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలన్నిటి కూడా ఆయన కాపా మన కుటుంబాలన్నిటి కూడా ఆయన తోడేయండి, కాపాడి నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతనములకు మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు అనువాడు మన దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ప్రేమ స్వరూపమైన రక్షక, నిత్యం మమ్మల్ని కాపాడు దేవా, నడిపించు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడు మహాదేవ, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా దేవా. నేను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, నీవు అనుగ్రహించు బలము చేత మా జీవితాల్లో మేము ముందుకు కొనసాగిపోయేదానికి నీ సహాయాన్ని అనుగ్రహించి మనం వేడుకొంచాం నా తండ్రి. నీవు మా కాపరిగా ఉన్నంత కాలం నా తండ్రి ఎటువంటి కీడులు నా తండ్రి మా దరిచేరవు.
అటువంటి శక్తిని నా తండ్రి మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నీ సహాయం చేత నా తండ్రి మా కుటుంబాల్లో మేము ముందు కొనసాగిపోయేదానికి నీ యొక్క కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. చిరకాలం నీ మందిరంలో నివాసం చేసే ఒక భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటున్నాను నా తండ్రి. నాయన, మా శత్రువులు ఎదుట నా తండ్రి నీవు మాకు భోజనం సిద్ధపరిచేవాడిగా ఉన్నావు నా తండ్రి. అంతటి మహా గొప్ప దేవుణ్ణి నా తండ్రి, మా గొప్ప శక్తిని మా యొక్క వెంట పెట్టుకోని నా తండ్రి, మేము ప్రతిదానికి భయపడే వారిగా ఉన్నాం నా తండ్రి. పిరికి వాళ్ళం నా తండ్రి, అల్పులం నా తండ్రి, అవిశ్వాసులం నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించమని, మా కుటుంబాలకు నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. నేను ఈరోజు ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు వంతున ఆశీర్వదించి కాపాడి బలపరిచి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నేను కుటుంబాల్లో నా తండ్రి అపవాది చేరి నా తండ్రి ఏ విధంగా కుటుంబాన్ని కలిసివేస్తున్నాడు నా తండ్రి నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి, నీ సహాయం చేత ప్రతి ఒక్క కుటుంబాన్ని బలపరచమని నీ శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరాలు మాకు తెలుపుతుండగా నాయన ప్రతి ఒక్క అవసరతని నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. వాళ్ళకి కావాల్సిన అవసరతను నా తండ్రి తీర్చి నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటూ, మరలా గనక నా తండ్రి నీ రాకడ సమయం గనక ఆలస్యం అయినట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను కీర్తించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.
Praise Lord. May God bless you all.